యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని పొద్దుటూరు గ్రామంలో మహాశివరాత్రి మహోత్సవం సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా గుడి నిర్మాణ దాతలు, వ్యవస్థాపక ధర్మకర్తలు సోలిపురం శ్రీకాంత్ రెడ్డి, బొల్లిపల్లి ఇంద్రసేనారెడ్డి, పగడాల అశోక్ ఆధ్వర్యంలో కళ్యాణం ఘనంగా నిర్వహించారు. వచ్చిన భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. పగడాల అశోక్ కుమారు పుణ్యక్షేత్రం గుడి మహిమల గురించి క్లుప్తంగా మాట్లాడారు.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
దా.
పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో.
మీ అనుగ్రహాన్ని మాకు, మా గ్రామానికి, మా దేశానికి ఇవ్వు స్వామి అని మనస్ఫూర్తిగా అందరూ నమస్కారం చేసుకుని విఘ్నేశ్వరాయ నమః.
సోమద్వర్యంతో హితాక్షసప్తాక్షసర్వగావదం ఏష హి దేవ బ్రహ్మణ సప్తాః పూర్వో యుజాసతదగ్నే అంతః సవిజాయమాన దృశ్యమాన తృతీయముఖాస్తిష్టతి హే ప్రాణ్ముఖాగ్నే మమ అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ సోక్తిర్యః విగృహాణ కూష్మాండే జుహుయాద్. శాంతికర్త పుష్టికర్త వృద్ధికర్త ఆయుష్యకర్త అన్నాద్యకర్త కుర్యాదేవన్ కుర్వన్ యజ్ఞేశ్వరాయ నమః.
ప్రొద్దుటూరు గ్రామంలో వెలిసినటువంటి స్వయంభు శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఉత్సవాలని ఈరోజు మూడో రోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆలయ ధర్మకర్తలమైనటువంటి అశోక్, శ్రీకాంత్ రెడ్డి సోలిపురం, అట్లాగే ఇంద్రసేనారెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, గ్రామంలో ఉన్నటువంటి ఉత్సాహవంతమైనటువంటి యువకులు అందరూ కూడా ఈ ఉత్సవాలని చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడు కొద్దిసేపటికి ఇంకా మనము ఫైనల్ ఉత్సవం ఇప్పుడే పూర్ణాహుతి కంప్లీట్ చేసుకొని స్వామివారి ప్రధాన స్వామివారి యొక్క ఇప్పుడే ఆరతి కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత సాయంకాలానికి వచ్చేసరికి మనకి స్వామివారి యొక్క ఊరేగింపు గ్రామం మొత్తంలో అంగరంగ వైభవంగా చేయడానికి ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇది చాలా పురాతనమైన శివాలయం. ఇది దాదాపు ఒక పదకొండు వందల యాభై సంవత్సరాల క్రితం ఆ నిర్మించబడ్డటువంటి ఆలయం. ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక ఆధారాలే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సప్తమాతృక యొక్క విగ్రహాలే కావచ్చు, నంది విగ్రహాలే కావచ్చు, అట్లాగే ఆ మన సర్ప విగ్రహాలే కావచ్చు, అట్లాగే వీరగల్లులటువంటి విగ్రహాలన్నీ కూడా ఈ శివతత్వం ఉంటూ ఇది పంచ పంచ యొక్క దేవుళ్ళ యొక్క క్షేత్రం ఇది. ఇక్కడ విష్ణు శివుడితో పాటు మహాశివుడితో పాటు విష్ణుమూర్తి ప్రత్యేకంగా ఉండడం జరుగుతుంది. అట్లాగే ఆ సూర్య భగవానుడు, అట్లాగే గణపతి దేవుడు, తర్వాత అమ్మవారు, ఆ వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ విచ్చేయున్నారు. అట్లాగే అన్నిటికంటే ముఖ్యం క్షేత్రపాలకుడుగా హనుమాన్ ఉండడం జరుగుతుంది గ్రామంలో. ఒక ప్రత్యేకత. సో ఇది మనము చాలా మంది నుంచి చాలా కాలం నుంచి అనుకున్నాం మేము, చైల్డ్హుడ్ డ్రీమ్ ఇది, ఈ గుడి నిర్మాణం చేయాలనుకోని. కానీ మొత్తానికి రెండు వేల పదహారులో నా మిత్రుడైనటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు, తర్వాత ఇంద్రసేనారెడ్డి గారు, గ్రామస్తులందరి సహకారంతో గుడి నిర్మాణం చేద్దామని చెప్పి మేము ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ పేరు కూడా శ్రీ రామలింగేశ్వర టెంపుల్ ట్రస్ట్. దాంట్లో చాలా మంది మెంబర్స్ ఉన్నారు. అట్లాగే చాలా మంది దాతలు, ముఖ్యంగా మా స్నేహితులైనటువంటి ఎంతో మంది దాతలు అందరూ కూడా ముందుకొచ్చి మనకు విరివిగా వారి యొక్క కష్టార్జితమైనటువంటి డబ్బులు విరాళాలు ఇవ్వడం ద్వారా మనం ఈ ట్రస్ట్ మెంబర్స్ అందరం కలిసి ఇంత మంచి క్షేత్రం నిర్మించుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇది రాతి కట్టడంతో కట్టాము. అట్లాగే ఇంకొన్ని వందల సంవత్సరాలు కూడా ఈ శివాలయం ఉండాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారి యొక్క ఆ అనుగ్రహానికి పాత్రలు కావాలని ఇప్పుడే మా గురువు గారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రతి పౌర్ణమికి కనుక మీరు కనుక ఆ పూజలు గుడి చుట్టూ కనుక ఒక ఐదు పౌర్ణములు తిరిగితే మీ యొక్క మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయని, తీరగానే మళ్ళీ మీరు వచ్చి దర్శనం చేసుకోవాలని. ఎందుకంటే ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే జలలింగేశ్వరుడు ఉన్నాడు. ఇది ఒక ఐదు పంచ పంచభూత లింగాలల్లో మన దగ్గర ఒక జలలింగేశ్వరుడు ఉండడం అనేది విశేషము. యాక్చువల్లీ అది రామలింగేశ్వరుడికి ఆపోజిట్ గా జలలింగేశ్వరుడు ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఇటు చేసుకొని దర్శనం చేసుకొని భక్తులందరూ వారి యొక్క మంచి కోసం, వారి ఆరోగ్యం కోసం, వారి యొక్క వెల్త్ కోసం, అన్నిటి కోసం కూడా దేవుని ప్రార్థించి ఎక్కువ సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని కృపాకు పాత్రలు ఇవ్వాల్సిందిగా దేవాలయ కమిటీ తరఫున మనవి చేస్తున్నాను. Thank you.